Hi hello welcome back to Ammus Kitchen Delights. ఈరోజు మనము రాయలసీమ స్టైల్ ఎంతో టేస్టీగా ఉండే పల్లీల రసం ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ రసం మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకవేళ మీరు ఈ రసం చూసి ట్రై చేస్తే కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి.
కావాల్సిన పదార్థాలు: శనక్కాయ పప్పులు, చింతపండు, రసం పౌడరు, బెల్లం, కొత్తిమీర, తాలింపుకు ఆవాలు, కర్ ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలను ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు మనము చింతపండు తీసుకున్నాం కదా, దాంట్లోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి బాగా నానబెట్టుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు ఇది బాగా నానుతుంది. ఇలా ఫ్రై అయిన శనక్కాయ పప్పుల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండుని ఇలా పిసికి వాటర్ లాగా తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత మనము ఇందాక వేయించుకున్నాం కదా శనక్కాయలు, దానిని పొట్టు తీసి మిక్సీ జార్లో వేసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకొని వాటర్లో కలుపుకోవాలి. తర్వాత తగినన్ని ఆనియన్స్ మిక్స్ చేసుకోవాలి. తర్వాత బెల్లం టేస్ట్కి సరిపడినంత, దీంట్లో బెల్లం వేస్తే కొంచెం టేస్టీగా ఉంటుంది, స్వీట్గా. తర్వాత రసం పొడి తగినంత, తర్వాత ఉప్పు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత బాగా మిక్స్ చేసుకొని సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. తర్వాత కొంచెం పసుపు అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టి దాంట్లోకి one two three tablespoons oil add చేసుకొని హీట్ అవ్వనివ్వాలి. తర్వాత ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి ఆయిల్లో వేయాలి. అవి కొంచెం చిటపట అన్నప్పుడు మనం ముందుగా మిక్స్ చేసుకున్న వాటర్ ఉంది కదా, అన్ని కలిపి పెట్టుకున్న వాటర్ని దాంట్లోకి యాడ్ చేయాలి. అలా యాడ్ చేసినాక ఒక ten to fifteen minutes boil అవ్వనివ్వాలి. తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి ఫ్లేవర్ కోసము.
ఇలా బాగా ఉడకనివ్వాలి. అంతేనండి, ఇలాగ బాగా కుక్ అయినాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే చెనక్కాయల రసం రెడీ. మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ చెనక్కాయల రసం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.